హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ అంతా కూడా ఏంటంటే లేటెస్ట్ క్యాటలాగ్ ఐటమ్. అది కూడా చాలా డిజైనర్ వేర్ గా మనకి ఫుల్ పార్టీ వేర్ లో డిజైన్స్ అనేవి వచ్చినాయండి. అది కూడా మంచి హెవీ బ్రాండెడ్స్ లో అనేది తీసుకొచ్చేసాము. మన షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాపు, రెండు షాపులు మనయి. రెండు షాపులు కూడా పక్క పక్కనే ఉంటాయండి. మనకి మూడో నెంబర్ షాప్ అంతా కూడా ఏంటంటే శారీస్ కలెక్షన్ అనేది ఉంటుంది. అలాగే నాలుగో నెంబర్ లో వచ్చేసి ఫుల్ గా మనకి రెడీమేడ్ ఐటమ్ అండి. 120 రూపీస్ శారీ టాప్స్ కాడ నుంచి మన దగ్గర అన్ని రేంజ్లో త్రీ పీస్ సెట్లు, టూ పీస్ సెట్లు, లెగ్గిన్స్, చున్నీలు, ప్రతి ఐటమ్ అనేది ఉంటుందండి. అలాగే పటియాలా సెట్స్ లో కూడా చాలా డిజైన్స్ అనేవి మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది. ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేసి ఫస్ట్ కలెక్షన్ అందరికీ ఫేవరెట్ కలెక్షన్ అండి. ఈ మధ్య కాలంలో కొంచెం ఈ కలెక్షన్ అనేది నేను ఆపాను, కానీ చాలా మంది రీసేలర్స్ "మేడం, మాకు ఎప్పుడు సేలింగ్ అనేది ఉంటుంది, మా కస్టమర్స్ మమ్మల్ని అడుగుతా ఉన్నారు, కొంచెం ఈ ఐటమ్ అనేది తీసుకురండి" అని చెప్పేసి ప్రత్యేకంగా చాలా మంది అడిగారండి. అందుకని చెప్పేసి వదినమ్మ శారీస్ అనేది రీస్టాక్ చేశాము. అది కూడా ఏంటంటే మంచి డిజైన్స్. అందరూ కూడా ఇప్పుడు కొంచెం సన్న డిజైన్స్, సింపుల్ డిజైన్స్ తీసుకురండి మేడం అని చెప్పేసి అడిగారు. అందుకని చూడండి, అన్ని కూడా ఏంటంటే మనకి డిఫరెంట్ డిజైన్స్. ఇది వచ్చేసి మంచి మంచి ఫ్లవర్ బంచెస్ తో అనేది వస్తుందండి. అలాగే మనకి సన్న డిజైన్ లోనే డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తాయి. మనకి బండిల్కి వచ్చేసి ఇలాగా ఫోర్ కలర్స్ అనేవి వస్తాయండి. ఇలా బండిల్ వైజ్ గానే తీసుకోవాలి. ప్రైస్ చూసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్నామండి. 269 రూపాయలు. ఇలా బండిల్ మొత్తం అనేది తీసుకోవాలి. మనకి ఒక డిజైన్ లో వచ్చేసి ఇలా ఫోర్ కలర్స్, ఫోర్ కలర్స్ కూడా ఏంటంటే మంచి డిఫరెంట్ కలర్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. మనకి ఐటమ్ అనేది చూసుకుంటే చాలా సింపుల్ గా హెవీ లుక్ తో, సింపుల్ డిజైన్ తో. మనకి ఫ్యాబ్రిక్ కూడా చూడండి, హెవీ జార్జెట్ క్వాలిటీ అండి. జార్జెట్ లోనే క్వాలిటీ అనేది చూడండి, చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. అలాగే డిజైన్ అయితే ఇంకా చాలా డిఫరెంట్ అండి. మనకి డిజైన్ చూడండి, ఎంత మంచి డిజైన్ అంటే బోర్డర్ లో వచ్చేసి ఇలాగ ఫ్లవర్ బంచెస్. బంచెస్ కూడా చూసుకుంటే మనకి బంచెస్ కూడా వచ్చేసి చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. అది కూడా ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా మనకి డిఫరెంట్ గా. అలాగే మనకి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే శారీ మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా మనకి సిల్వర్ ప్రింటెడ్ స్టైల్. ఇది కూడా ఏంటంటే మనకి ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి. మనకి క్వాలిటీ హెవీగా ఉంటది. డిజైన్ కూడా ఏంటంటే ప్రింటెడ్ స్టైల్ అంటున్నారు కదా, పోయిద్దేమో అన్న డౌట్ రావచ్చు. కానీ 100కి 200% డిజైన్ అయితే అస్సలు పోదండి. మీరు ఎంతైనా వాష్ చేయండి, ఫుల్ వాషబుల్ ఐటమ్. మనకి చాలా స్ట్రాంగ్ గా అనేది వస్తుంది. డిజైన్ అస్సలు పోదండి. అలాగే కలర్ చార్ట్ చూసుకుంటే మంచి పేస్టల్ కలర్స్ అండి. పేస్టల్ కలర్స్ కూడా చూడండి, సిక్స్ కలర్స్. ఎంత మంచి కలర్ చార్ట్ అంటే మనకి డిఫరెంట్ కలర్ చార్ట్స్, కొత్త కలర్ చార్ట్ అనేది వచ్చేసింది. బ్లౌజ్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి డార్క్ కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుందండి. మనకి కలర్స్ చూడండి, చక్కగా ఆనియన్ పింక్ కలర్ అండి.
ఆనియన్ పింక్ కలర్ కి వచ్చేసి మనకి maroon colour combination, army green కి వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మనకి మస్టర్డ్ కి వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలాగే గ్రే కలర్ కి వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మనకి సపోటా కలర్ కి వచ్చేసి డార్క్ మనకి ఒక్క రంగు ఉంటది కదా, అలా కొంచెం బ్రౌన్ షేడ్ లో అనేది వస్తుందండి. మనకి వైలెట్ కలర్ కి వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్. ఇలా 6 కలర్స్ అనేవి వస్తాయండి. మనకి శారీ వేర్ చేస్తే కూడా చూడండి, బ్లౌజ్ గానీ శారీ గానీ ఫుల్ గా ఫుల్ రిచ్ లుక్ అనేది వస్తుంది. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 449 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. ఇంకోటి ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఒక డౌట్ అనేది ఉండొచ్చు, సిస్టర్ మీ దగ్గర ఎంత నుంచి కొనాలి, ఎలా కొనాలి అని. ఇంత కొనాలి లేదా ఇన్ని సెట్స్ తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదండి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, ధైర్యంగా స్టార్ట్ చేయండి. అందులోనూ మనకి శ్రావణ మాసం అందరికీ కూడా కలిసి వచ్చే మాసం అండి. మనకి ఏంటంటే మీ బడ్జెట్ని బట్టి మీరు ఒక 3000లో తీసుకోండి, లేదా 5000లో తీసుకోండి, 10,000లో తీసుకోండి, ఒక సింగిల్ సెట్ తీసుకోండి, అయినా సరే మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. మనం చూపించే డిజైన్స్ బయట మార్కెట్ తో కంపేర్ చేసి చూడండి, ఎక్కడా కూడా ఐటమ్ అనేది కలవదు. అలాగే ప్రైజెస్ కూడా చూసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ గా అనేది ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే మన శ్రీలక్ష్మి శారీస్ లో 3 ఇయర్స్ నుంచి కూడా కస్టమర్ కి నమ్మకం ఏంటి అంటే ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి, బయట మార్కెట్ తో కంపేర్ చేసుకున్నా గానీ ప్రైజెస్ లో ఉంటుంది, క్వాలిటీ అనేది హెవీగా ఉంటది అన్న నమ్మకం అండి. అదే నమ్మకంతో మీకు ఈ రోజు మనం చూపించే ఐటమ్ కూడా అసలు చాలా మంచి ఐటమ్ అండి. మనకి ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత హెవీ క్వాలిటీ అనేది ఎక్కడా ఉండదు. మనకి డిజైన్ కూడా చూడండి, బ్లౌజ్ అనేది ఒక్క బ్లౌజ్ కొనాలి అంటేనే బయట 150 నుంచి 200 దాకా అనేది అవుతుంది. కానీ శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి 449 రూపాయలు. అది కూడా సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి. అలాగే మనకి బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. మనకి చక్కగా ఇలా బాక్స్ కలెక్షన్ అనే కాదండి, వాటికా కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి చాలా మంది కూడా ఇంతకు ముందు మనం ఇలాంటి డిజైన్స్ అనేవి కొన్ని తీసుకొచ్చాము. మాకు మళ్ళీ అలాంటి డిజైన్స్ కావాలి సిస్టర్. అందులోనూ జిమ్మిచో మనకి ఇప్పుడు మంచి ట్రెండీ ఐటమ్ అండి. అలాంటి జిమ్మిచూలోనే మనకి క్వాలిటీ చూడండి, ఒరిజినల్ జిమ్మిచూ అండి. చాలా లైట్ వెయిట్ గా స్మూత్ గా చాలా బాగుంటది. అందులోనూ మనకి లేస్ వస్తది. లేస్ కూడా చూసుకుంటే ఇంతకు ముందు వచ్చిన లేస్ లాగా కాకుండా చాలా డిఫరెంట్ గా ఇలాగ మనకి సిల్వర్ థ్రెడ్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తది. ఇంకా స్పెషాలిటీ కూడా ఏంటంటే మీరు బయట ఎక్కడన్నా చూడండి, ప్లెయిన్ టైప్ లో అనేది వచ్చేసిద్దండి శారీ. మనకి జిమ్మిచూ వస్తది, ప్లస్ ఇలాగా చెక్స్ డిజైన్ అండి. చెక్స్ డిజైన్ లో కూడా చూడండి మనకి డబల్ స్టెప్ లో అనేది వస్తది. లేస్ కూడా చాలా లేటెస్ట్ అండి. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, చక్కగా heavy thread work plus sequence work, అది కూడా చాలా హెవీగా అనేది వస్తది. మనకి విత్ బెల్ట్ అండి. బెల్ట్ కూడా చూసుకుంటే చూడండి చక్కగా వర్క్ అనేది ఎంత బాగా వస్తుంది అంటే చాలా బాగా అనేది వస్తుంది. మనకి బెల్ట్ కూడా చాలా పెద్దది అనేది వస్తుంది. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళు వేర్ చేయాలన్నా కానీ కంపల్సరీ అనేది సరిపోతుందండి. మనకి బ్లౌజెస్ కూడా పెద్దవి అనేది వస్తుంది.
దీంట్లో కలర్ చార్ట్ చూసుకుంటే మనకి శారీస్ వచ్చేసి పేస్టల్ కలర్స్ అనేవి వస్తాయి. బ్లౌజెస్ బెల్ట్ వచ్చేసి మనకి ఇలాగా డార్క్ కలర్ చార్ట్ లో శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది ఉంటుందండి. కలర్స్ కూడా చూసుకుంటే చూడండి, మనకి చక్కగా ఆర్మీ గ్రీన్ కి వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ కి వచ్చేసి మనకి చక్కగా వైన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. లైట్ రామా గ్రీన్ కి వచ్చేసి డార్క్ రామా గ్రీన్ కలర్ అండి. అలాగే ఆరెంజ్ కలర్ కి వచ్చేసి మనకి maroon colour combination, grey colour కి వచ్చేసి navy blue colour combination, onion pink కి వచ్చేసి మనకి మహారాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 579 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. లేదు అనుకుంటే రీసేలర్స్ కి అయితే ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. మనకి శారీ వేర్ చేస్తే కూడా చూడండి ఎంత మంచి లుక్ అంటే మంచి సెలబ్రిటీ స్టైల్లో అనేది వస్తుంది. ఫుల్ పార్టీ వేర్ లో అనేది వస్తుందండి. మనకి జిమ్మీచూలోనే ఒరిజినల్ క్వాలిటీ, రీసేలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దమ్మా. అలాగే మన శ్రావణ మాసం ప్లస్ ఆషాఢంలో కూడా మనం చాలా మందికి చెప్పామండి, మన ప్రతి వీడియోకి కామెంట్ పెట్టండి, గిఫ్ట్ గెలుచుకోండి అని నేను ప్రతి విన్నర్ కూడా చెప్తున్నాను కదా. అలాగే ఈ వీడియో కూడా కంపల్సరీ కామెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీ ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ పెట్టాలి, గిఫ్ట్ గెలుచుకోవాలి అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. మనకి ఇలాగా హెవీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. డిజైన్ మొత్తం కూడా చూసుకుంటే చూడండి, చక్కగా మనకి బటర్ఫ్లై డిజైన్, అది కూడా ఏంటంటే ఇలా సెల్ఫ్ డిజైన్ మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో ఇలా హెవీ డిజైన్ అనేది వస్తుందండి. మనకి శారీ మొత్తంలో కూడా హైలైట్ ఏంటంటే బార్డర్ అండి. బార్డర్ మొత్తం కూడా ఏంటంటే మనకి ఇలా కట్ బార్డర్ వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ మీద కూడా చూడండి, బార్డర్ మీద మనకి ఇలాగా మ్యాంగో ప్యాటర్న్ ఉంటుంది, బటర్ఫ్లై డిజైన్ చాలా హెవీగా అనేది ఉంటుంది. అలాగే పళ్ళుకు చూసుకుంటే టజిల్స్ కూడా మనకి సెల్ఫ్ కలర్ అయినా కానీ మంచి డార్క్ కలర్ లో సాటిన్ టజిల్స్ అనేవి వస్తాయండి. మనకి కలర్ చార్ట్ చూసుకుంటే ప్రతి శారీ కూడా షిబోరి స్టైల్లో అనేది మనకి 2-3 కలర్ కాంబినేషన్స్ తో అనేది వస్తుందండి. చాలా లేటెస్ట్ కలెక్షన్స్, అందులోనూ కలర్స్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి శారీ వేర్ చేస్తే కూడా చూడండి చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. బ్లౌజ్ చూసుకుంటే సెల్ఫ్ మనకి సెల్ఫ్ డిజైన్ తో హెవీగా అనేది వస్తుంది. అది కూడా ఏంటంటే మనకి బార్డర్ లో ఎలా అయితే డార్క్ కలర్ అనేది ఉంటుందో అదే కలర్ తో ఇలా బ్లౌజ్ అనేది వస్తుందండి. శారీ కలర్స్ చూసారు కదా, మొత్తం కూడా మనకి 3-4 కలర్ కాంబినేషన్స్ అనేవి వస్తాయి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 419 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. అది కూడా ఏంటంటే ఇలా బ్రాండెడ్ ఐటమ్ లో అనేది వస్తుంది. మనకి శారీ క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి, ఒరిజినల్ జిమ్మి చూ అనేది వస్తుందండి. ఒరిజినల్ జిమ్మి చూ వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలాగ మనకి డిజిటల్ డిజైన్ అండి. డిజిటల్ డిజైన్ కూడా శారీ మొత్తం కూడా మంచి క్లాసీగా డీసెంట్ గా అనేది వస్తుంది. మనకి క్వాలిటీ కూడా అందరికీ తెలిసిందేనండి, జిమ్మి చూలోనే ఒరిజినల్ క్వాలిటీ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్ అనేది ఉంటుంది. ఇంత మంచి శారీస్ కి మనకి బ్లౌజ్ ఇంకా హైలైట్ అనేది ఉండాలి కదండి.
అందుకని చెప్పేసి ఫుల్ గా మనకి మొత్తం కూడా thread work plus sequence work అండి. అది కూడా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలా గోల్డ్ కలర్ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసరికి ఇలా కట్ బార్డర్ అండి. 6 కలర్ చార్ట్, 6 కలర్స్ కూడా చూడండి, మంచి డార్క్ కలర్స్, ట్రెడిషనల్ కలర్స్ అనేవి వస్తాయి. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, చక్కగా రామా గ్రీన్ కలర్, అలాగే pink colour, navy blue, wine colour, bottle green, snuff colour, ఇలా 6 కలర్స్ అండి. శారీస్ వేర్ చేస్తే కూడా చూడండి అసలు ఎంత మంచి లుక్ అంటే మంచి క్లాసీ లుక్, చూడడానికి మనకి క్లాస్ గా ఉంటది. అలాగే ఫుల్ లైట్ వెయిట్ శారీ కూడా ఫుల్ కంఫర్టబుల్ గా అనేది ఉంటుంది. అలాగే మనకి చూసుకుంటే చూడండి డిజైన్ అనేది కూడా చాలా హెవీగా అనేది వస్తుందండి. ఇంత మంచి క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి, ఇంత మంచి క్వాలిటీ కూడా వచ్చేసి మనకి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 579 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. మనకి ఐటమ్ మాత్రం రీసేలర్స్ కి మంచి ప్రాఫిట్ తో ఫాస్ట్ మూవింగ్ తో అనేది సేల్ చేసుకోవచ్చండి. ఇలాంటి ఐటమ్ అనేది పక్కాగా 100కి 200% మీకు బయట మార్కెట్ లో ఎక్కడా కలవదండి. ఎక్కడన్నా 1-2 చోట్ల ఉన్నా సరే ఈ ప్రైస్ లో మాత్రం కన్ఫామ్ గా ఉండదు. ఇంత మంచి ఐటమ్ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. రీసేలర్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకు అంటే ఇలాంటి ఐటమ్ మీరు మీ ఇళ్ళ దగ్గర సేల్ చేసినా గానీ మీకు కొత్త డిజైన్స్ కలిసినట్టుంటుంది. అలాగే మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చు. మీ కస్టమర్ కూడా మీ దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తున్నాయి అని మీ కస్టమర్ అనేవాళ్ళు కూడా మీకు ఎక్కువ మంది అనేది పెరుగుతారండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు, చాలా మంచి కలెక్షన్. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. అది కూడా మనకి మంచి బ్రాండెడ్ కంపెనీతో అనేది వస్తుంది. మనకి ఇంకోటి ఏంటంటే డిజైన్ అనేది మాత్రం చాలా లేటెస్ట్ డిజైన్ అండి. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి శారీ అనేది ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది. ఫుల్ హెవీ లేజర్ క్వాలిటీతో అనేది వస్తుందండి. డిజైన్ కూడా చూసుకుంటే చూడండి చక్కగా మనకి ఇలాగా లీఫీ డిజైన్, ట్రీ డిజైన్ తో అనేది వస్తుంది. చాలా డిఫరెంట్ డిజైన్. అలాగే శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఇలాగా సిల్వర్ గిటర్ అనేది వస్తుంది. అలాగే సాటిన్ లైన్స్ అండి. శారీ మొత్తం కూడా రన్ అవుతాయి. అది కూడా ఏంటంటే మనకి డబల్ లైన్స్ చెక్స్ ప్యాటర్న్ లో అనేది వస్తుంది. పళ్ళుకి వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగా మనకి టజిల్స్ అనేవి 2 కలర్ కాంబినేషన్స్ తో అనేది వస్తుందండి. చాలా మంచి కలెక్షన్ అండి. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి పట్టు ఫ్యాబ్రిక్ మీద, హెవీ పట్టు ఫ్యాబ్రిక్ మీద ఇలాగా thread work plus sequence work తో కట్ బార్డర్ తో చాలా హెవీగా అనేది వస్తుందండి. మనకి కలర్స్ కూడా చూసుకుంటే చూడండి మంచి ఐస్ క్రీమ్ చాట్ అనేది వస్తుందండి. బ్లౌజ్ అనేది మాత్రం కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుంది. మనం ఫస్ట్ ఇప్పుడు చూసే కలర్ వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ అండి. అలాగే బ్లౌజ్ చూడండి మనకి పళ్ళుకి టజిల్స్ ఏ కలర్ లో అయితే ఉంటాయో అదే కలర్ తో మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే చాలా హెవీ వర్క్ తో అనేది వస్తుందండి. అలాగే మనకి green colour combination, snuff colour combination, Baby pink colour combination, Rama green అండి, మస్టర్డ్ ఎల్లో, ఇలా డిఫరెంట్ కలర్స్ అనేవి వస్తాయి. మనకి శారీ వేర్ చేస్తే కూడా చూడండి ఎంత మంచి క్లాసీ లుక్ అంటే మంచి సెలబ్రిటీ స్టైల్లో ఇప్పుడు మనకి ఇన్స్టాలో, ఫేస్బుక్ లో అలా వేర్ చేసే శారీస్ అన్ని కూడా ఏంటంటే ఈ టైప్ లో అనేది సెలబ్రిటీస్ బాగా వేర్ చేస్తున్నారండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 479 రూపాయలండి. 6 కలర్ చార్టు, చాలా మంచి కలర్ చార్టు. అలాగే మీరు మీ ఇళ్ళ దగ్గర చక్కగా సేల్ చేసుకోవచ్చు అండి. అది కూడా మంచి ప్రాఫిట్ తో అనేది సేల్ చేసుకోవచ్చు. ఐటమ్ అంతా కూడా ఈ రోజు మన వీడియోలో చూపించే ప్రతి ఐటమ్ కూడా చూడండి, బయట ఎక్కడా కూడా కలవదు. అలాగే ఒకటి రెండు చోట్ల ఎక్కడన్నా కలిసినా కానీ మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం ఉండదండి. అంత మంచి ఐటమ్ శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి రీసేలర్స్ కి అయితే ఎప్పుడు ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుందండి. ఇంతకు ముందు కూడా చాలా మంది తీసుకున్నారు. తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ తో ఉండి మళ్ళీ మళ్ళీ రిపీట్ ఆర్డర్ అనేది పెట్టుకుంటున్నారు. అలాగే మంచి క్వాలిటీ కూడా ఇస్తారు అన్న పేరు అనేది ఉంటుందండి. ఆ పేరు అయితే అస్సలు ఎప్పుడు కూడా మనం మిస్ చేసుకోము. ఎందుకు అంటే ఫస్ట్ క్వాలిటీ అనేది, ఫస్ట్ డిజైన్ ఏదన్నా లాంచ్ అయ్యింది అంటే ఫస్ట్ మన శ్రీలక్ష్మి శారీస్ లో అనేది చూపిస్తాము. ఇప్పుడనే కాదండి, ఇక ముందు కూడా ఎప్పుడు కూడా రీసేలర్స్ కి అలాంటి మంచి ఐటమ్, అది కూడా బ్రాండెడ్ ఐటమ్ లో అనేది అందిస్తూ ఉంటాము. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. చాలా డిఫరెంట్ డిజైన్. మనకి ఇంతకు ముందు అంతా కూడా చూసుకుంటే జరీ బోర్డర్స్ అని, విస్కస్ బోర్డర్స్ అని అలా అనేది వచ్చేసిందండి. ఇప్పుడు చూస్తే మనకి చక్కగా మంచి థ్రెడ్ బుట్టాతో చాలా హెవీ డిజైన్ అనేది శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగా లీఫీ ప్యాటర్న్ అండి. అది కూడా ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగ టూ కలర్ కాంబినేషన్స్ లో అనేది వస్తుంది. మనకి బార్డర్ చూసుకుంటే చక్కగా మంచి బుటా స్టైల్ అండి. అది కూడా ఏంటంటే సిల్వర్ థ్రెడ్ వీవింగ్ తో మనకి వీవింగ్ బుటా అనేది వస్తుంది. చాలా డిఫరెంట్ ఐటమ్. అలాగే చూసుకుంటే ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ క్వాలిటీ అండి. జార్జెట్ లోనే చాలా హైయెస్ట్ క్వాలిటీ అనేది ఉంటుంది. కలర్స్ కూడా చూసుకుంటే మనకి 6 కలర్స్ అండి. 6 కలర్స్ కూడా చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్స్. మనకి వైలెట్ కలర్ కాంబినేషన్, అలాగే peacock blue, wine colour combination, bottle green, మనకి navy blue colour combination, dark maroon red అండి. ఇలా 6 కలర్స్ అనేవి వస్తాయి. 6 కలర్స్ కూడా చాలా హెవీగా అనేది ఉంటుంది. అలాగే మనకి పళ్ళు పాటు చూడండి, శారీ బార్డర్ ఎంత స్పెషల్, మనకి పళ్ళు కూడా అంత స్పెషల్ గా ఇలాగా కలంకారీ డిజైన్ తో అనేది మనకి పళ్ళు వచ్చేసిద్దండి. అలాగే బ్లౌజ్ చూసుకుంటే సెల్ఫ్ డిజైన్ తో మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తో అనేది బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ అండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 419 రూపాయలు. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా కొత్త ఐటమ్ అండి. అందులోనూ చాలా డిఫరెంట్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇలా బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి. అది కూడా బాలాజీ స్వప్న బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. మనకి ఈ బ్రాండ్ లో ఏంటంటే శారీస్ అనేవి చాలా పెద్ద శారీస్ ఉంటాయి. డిజైన్స్ కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ అనేవి వస్తాయండి. మనకి శారీ డిజైన్ చూసుకుంటే చూడండి, చక్కగా శారీ మొత్తం కూడా ఇలాగ సాటిన్ లైన్స్ వస్తాయి. అలాగే నెమలి పింఛం అండి. నెమలి పింఛం కూడా మనకి ఇలాగా మూడు నెమలి పింఛం స్టైల్లో అనేది వస్తుందండి. అలాగే బార్డర్ చూసుకుంటే చూడండి, మంచి డైమండ్ డిజైన్. అది కూడా ఏంటంటే శారీ కలర్ కి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది. కలర్స్ కూడా చూసుకుంటే మంచి ట్రెడిషనల్ కలర్స్ అండి. 8 కలర్స్, 8 కలర్స్ కూడా మనకి డార్క్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అండి చాలా అంటే చాలా స్మూత్ గా ఎంత మెత్తగా ఉందో చూడండి. మనకి క్వాలిటీ అనేది చాలా స్మూత్ గా, చాలా లైట్ వెయిట్ గా, చాలా హెవీ క్వాలిటీతో అనేది వచ్చేసిందండి. కలర్స్ చూసుకుంటే మనకి bottle green colour combination, navy blue colour combination అండి, మెరూన్ కలరు, అలాగే wine colour, peacock blue, pink, violet colour, అలాగే బ్లాక్ కలర్ అండి. అందరికి ఫేవరెట్ కలర్స్ అండి. 8 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్. ప్రైస్ వింటే మాత్రం అందరికీ ఏంటంటే స్టన్నింగ్ ప్రైస్ అండి. మనకి ఎక్కడైనా సరే చూడండి, ఇంత హెవీ క్వాలిటీ, ఇంత మంచి డిజైన్ అనేది ఎక్కడా కూడా ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఉండదండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి స్పెషల్ గా ఇస్తున్న ప్రైస్ అండి 389 రూపాయలు. మనకి సెట్ కి వచ్చేసి ఇలా 8 కలర్స్ వస్తాయి. 8 కలర్స్ కూడా ఏంటంటే మీరు మీళ్ళ దగ్గర తీసుకెళ్లి మీ కస్టమర్ కి చూపించినా గానీ తొందరగా ఇష్టపడతారు. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి మంచి heavy laser quality, plus sari మొత్తం కూడా సాటిన్ లైన్స్. మనకి బార్డర్ లో కూడా చూసుకుంటే చూడండి, సాటిన్ బార్డర్ అండి. అసలు ఎంత బాగుందంటే ఈ డిజైన్ అనేది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాను అంటే హైలైట్ గా మనకి డిజైన్ అనేది మాత్రం చాలా కొత్త డిజైన్ అండి. చూడంగానే ఎవరికైనా సరే ఇష్టపడే విధంగా అనేది ఉంటుంది. మీరు మీ ఇళ్ళ దగ్గర సేల్ చేయాలి అన్నా కానీ మంచి ప్రాఫిట్ తో ఫాస్ట్ గానే సేల్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్ డిజైన్ అండి. మనకి హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ జార్జెట్ విస్కస్ అనేది ఇలా శారీ మొత్తం కూడా వస్తుంది. అలాగే బోర్డర్ చూసుకుంటే హెవీ ఫ్లవర్ బంచెస్ తో శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా 6 కలర్ చార్ట్ అనేది వస్తుందండి. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్. అలాగే ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే చాలా హెవీగా అనేది ఉంటుందండి. మనకి కలర్స్ కూడా చూడండి, 6 కలర్స్ మంచి pastel colours, army green colour, violet colour, grey colour, onion pink, Rama green, sapota colour, ఇలా 6 కలర్స్ అనేవి వస్తాయండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చక్కగా బ్లౌజ్ అంతా కూడా ఇలా విస్కస్ వచ్చేసి డిజైన్ అనేది ఇలా డబల్ డిజైన్, అది కూడా చిన్న బుటీ స్టైల్లో అనేది వస్తుందండి. చాలా హెవీ క్వాలిటీ. ఇంత మంచి డిజైన్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 359 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. అలాగే నేను చెప్పాను కదండి, మన ప్రతి వీడియోలో కూడా ఒక గివ్ అవే విన్నర్ పేరు అనేది చెప్తానని. ఈ రోజు మన గివ్ అవే విన్నర్ పేరు వచ్చేసి జశ్వంత్ తోట అండి. తన ఈమెయిల్ ఐడి నేమ్ వచ్చేసి, సిస్టర్ మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మీకు గివ్ అవే అనేది పంపిస్తాను. చూసారు కదండి, ఈ రోజు మన వీడియో అనేది అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.